హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో ముందుగా రథసప్తమి శుభాకాంక్షలండి. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుడి జన్మదినంగా జరుపుకునే ఈ రథసప్తమి విశేషాలు ఏమిటి, ఎలా చేసుకున్నాను ఈ పూజా విధానం అంతా నేనైతే అని చెప్పేసి మీకు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి వివరంగా చెప్తూ. అయితే మన ఇంటి దగ్గర ఉండే వాతావరణం అంతా ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసు కదా. సరే, సాయంత్రం పూట అయితే కల్లాపైతే వేసేసుకున్నానండి, తొందరగా అయిపోతుందని. అలాగే సాయంత్రం పూటే మన ఇంటి దగ్గరలో ఉన్న గోశాలకైతే వచ్చానండి. ఎందుకంటే మనకి రథసప్తమి రోజున పాలు పొంగిస్తాం కదా, స్వామివారికి నైవేద్యం వండి పెడతాం కాబట్టి ఆ రోజుకి ఆవు పాలు అయితే కావాలని చెప్పేసి ఇంకా గోశాలకైతే వచ్చానండి. ఇంకా ఆ గోవులను చూస్తుంటే ఎంత ముద్దు వచ్చేస్తూ ఉంటుందో. సరే, ఇంకా వాటికైతే అలా గ్రాసం వేసి తర్వాత ఇంక ఇక్కడ మనకి పాలు అయితే దొరుకుతాయి కదా, ఇంకా పాలు తీసుకుని వెళ్దాము. ఈలోగా ఇంకా స్వామివారి దర్శనం కూడా చేసుకుందామని చెప్పేసి ఇంకా వెళ్ళానండి. మన ఇంటి దగ్గరలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది, ఇక్కడే స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ కూడా ఉంటుందండి. దాని పక్కనే మనకి కృష్ణయ్య రాధమ్మ ఇద్దరు కూడా కొలువే ఉంటారు. ఇంకా టెంపుల్కి వెళ్ళామంటే ఇద్దరు దర్శనం అవుతుందండి చక్కగాను, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా సరే, ఇక్కడికి వచ్చిన కానించి హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే అసలు ఆ నామం అయితే గనక ఇంకా ఎక్కడ నలుపు వైపులా కూడా ఆ గుడి టెంపుల్ దాటి బయటకు వచ్చేంత వరకు కూడానండి ఇంకా ఆ నామం వస్తూనే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అనుకోకుండానే ఆ నామాన్ని పలుకుతూనే ఉంటామండి. ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఆ వాతావరణం నుంచి మళ్ళీ మన రెగ్యులర్ పనుల్లో మునిగిపోతాం అన్నమాట. అంత బాగుంటుందండి ఈ టెంపుల్కి వచ్చేసరికి. చూసారు కదా రాధమ్మని కృష్ణయ్యని ఎంత చక్కగా అలంకరించారో, చాలా బాగుంటుందండి, కన్నుల పండగగా ఉంటుందన్నమాట. ఇంకా రథసప్తమి రోజున ఈ వీడియో దూరంగా మీకు కూడా చక్కగా స్వామివారి దర్శనాన్ని చూపించాను అనుకుని నేనైతే సంతోషపడుతున్నాను. మీరు కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. ఇంకా కృష్ణయ్య దర్శనం అయితే అయ్యింది కదా, కాసేపు అలా ధ్యానం చేసుకొని వెళ్దాం కదా అని చెప్పేసి కూర్చుంటే ఇంకా అక్కడ ఉండే హరే కృష్ణ నామాలతోటి భజనలతోటి అసలు కాలం ఎలా వెళ్ళిపోతుందో కూడా తెలియదండి. అసలు అంత అందంగా ఉంటుంది, కోలాహలంగాను ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రశాంతంగా ఉండి వెళ్తారండి. ఇంకా అలాగే స్వామివారి ప్రసాదము, అలాగే అక్కడి నుంచి ఇంకా ఆవు పాలను, గోపిడకలను, ఆవు పేడను తీసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరి ఇంకా ఎర్లీ మార్నింగే చేసుకున్న పూజా విధానం అంతా కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తూ అసలు రథసప్తమి రోజున చేసుకున్న పూజా విధానం ఎలా ఉంటుంది, మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఎందుకు సూర్యభగవానుడికి ఇంతటి ప్రాముఖ్యతను కల్పించారు, ఇవన్నీ కూడా మీకైతే వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక అసలు ఈ పూజా విధానం చేసుకునే వాళ్ళకి, అసలు సూర్యభగవానుడి వాల్యూ తెలియని వాళ్ళకి అందరికీ కూడా తెలుస్తుందని చెప్పేసి చేస్తున్నానండి. రథసప్తమి అంటే సూర్యుని జయంతి. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యుడు అతిథి కశ్యపులకు జన్మించారండి. ఇది లోకానికి వెలుగును ప్రసాదించడానికి అని చెప్పి పురాణాలు చెప్తున్నాయన్నమాట. అయితే ఇంకా ఉత్తరాయణ మార్పులు బట్టి సూర్యుడు తన ధర్మాన్ని మార్చుకుంటారండి. అది ఎలా అంటే తన రథాన్ని ఉత్తర దిశగా ఉత్తరాయణం వైపు మళ్లించి ప్రయాణాన్ని వేగవంతం చేస్తారన్నమాట. ఇది చలికాలం కదా, ముగిసిన తర్వాత ఆ వసంతకాలం ప్రారంభానికి ఇది సూచన అండి. ఈరోజు అరుణోదయ స్నానం అని చేస్తామండి. అంటే సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ ముహూర్తంలో తలపై ఏడు జిల్లేడు ఆకుల్ని, కొన్ని ప్రాంతాల్లో చిక్కుడు ఆకులు లేదంటే జిల్లేడు ఆకులను కూడా పెట్టుకుంటారండి. అయితే ఉంచుకుని తలపై స్నానం చేయడం అత్యంత ముఖ్యమండి. ఈ స్నానం వల్ల ఏడు జన్మల పాపాలు, అనారోగ్యాలు తొలగిపోతాయని చెప్పి భక్తుల విశ్వాసం అన్నమాట. ఈ రోజు ప్రత్యేకంగా స్వామివారికి నైవేద్యం క్షీరాన్నం వండి పెడతాము. కాబట్టి ఆ క్షీరాన్నాన్ని కూడా ఎలా వండుకోవాలంటే ఇంటి ముంగిట ముగ్గు వేసి ఎండలో పొయ్యి పెట్టి కొత్త పాత్రలో ఆవు పాలు పోసి కొత్త బియ్యం బెల్లంతో ప్రసాదాన్ని వండుతామండి. అయితే పాలు పొంగేటప్పుడు సూర్యాయ నమః అని స్మరిస్తూ ఈ ప్రసాదాన్ని సూర్యునికి నైవేద్యంగా సమర్పిస్తామండి. అలాగే రథం ముగ్గు ప్రత్యేకత కూడా చెప్తానండి. వాకిలిలో రథం ఆకారంలో ముగ్గు వేసి దానికి ఏడు గుర్రాలను అంటే ఏడు చక్రాల కింద మనం వేసుకోవాలండి. అంటే వారంలోని ఏడు రోజులకు లేదా ఇంద్రధనుసులోని ఏడు రంగులకి ఇది ప్రతీక ప్రతీకగా మనకి చిత్రించడం జరుగుతుందండి. అలాగే తిరుమలలో అయితే కనుక అర్ధ బ్రహ్మోత్సవం అంటే తిరుమల శ్రీవారి సన్నిధిలో ఒకే రోజు మలయప్ప స్వామి ఏడు వాహనాలపై సూర్యప్రభ నుండి చంద్రప్రభ ప్రభ వరకు భక్తులకు దర్శనమిస్తారండి. అలాగా ఈరోజు సూర్యభగవానుడికి ఎంతో విశేషంగా జరుపుకుంటాం కొన్ని కొన్ని. అలాగే ఆరోగ్యం, ఆధ్యాత్మికత ఈ రెండు కూడా కలగలుపుగా ఉంటుందండి. ఈరోజు సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం లేదా సూర్యాష్టకం పఠించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం మరియు ఐశ్వర్యం సిద్ధిస్తాయని చెప్తారండి. ఇది ఇలా ఉండగా అసలు సూర్య భగవానుడి జయంతి గురించి అయితే తెలుసుకుందామండి. మన పురాణాల ప్రకారం రెండు కథలైతే ఉన్నాయండి. అదేంటంటే ఒకటి, పురాణాల ప్రకారం కృతయుగం ప్రారంభంలో అతిథి మరియు కశ్యప ప్రజాపతి దంపతులకు సూర్య భగవానుడు జన్మించారని, లోకమంతా చీకటితో నిండి ఉన్న సమయంలో మాఘశుద్ధ సప్తమి నాడే సూర్యుడు తన ఏడు గుర్రాల రథంపై మొట్టమొదటిసారిగా ఉదయించి జగత్తుకు కాంతిని ప్రసాదించారని చెప్పి ఉంటుందండి. అందుకే ఆ రోజు మనం సూర్య జయంతిగా రథసప్తమిగా జరుపుకుంటామని చెప్పి ఉన్నది. అయితే రెండవ కథ ఏంటంటే యశోవర్మ మహారాజు రథసప్తమి వ్రత కథ అని చెప్పి, ఇది భవిష్య పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు ఈ కథను ధర్మరాజుకు వివరిస్తారన్నమాట. అయితే సమస్య ఏంటంటే పూర్వం కాంబోజ దేశాన్ని పాలించే యశోవర్మ అనే రాజుకు చాలా కాలం తర్వాత ఒక కుమారుడు జన్మిస్తాడు. కానీ ఆ బాలుడు పుట్టినరోజు నుంచి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. కారణం ఏంటని అడిగితే ఒక మహర్షిని అడగ్గా ఆ బాలుడు గత జన్మలో ఒక లోబి అని, ఎప్పుడు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయలేదని చెప్తాడు. అయితే ఒకానొక రథసప్తమి రోజున ఎవరో చేస్తున్న సూర్య పూజను చూసి సంతోషించిన పుణ్యం వల్ల రాజకుమారుడిగా జన్మించారని, కానీ లోభగుణం వల్ల రగ రోగస్తుడయ్యాడని వివరిస్తారన్నమాట. అయితే పరిష్కారం ఏంటని మహర్షిని అడిగితే ఆయన సూచన మేరకు ఆ రాజకుమారుడు మాఘశుద్ధ సప్తమి రోజున భక్తితో సూర్యభగవానుడిని ఆరాధించాలని చెప్తారండి. ఆ వ్రతం చేయగానే ఫలితంగా అతని అనారోగ్యం తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యి రాజ్యపాలన చేస్తాడనమాట. అంతేకాదండి, ఆదిత్య హృదయం ఇది వాల్మీకి రామాయణంలోని అత్యంత శక్తివంతమైన స్తోత్రం. యుద్ధంలో విజయం కోసం అగస్త్య మహర్షి శ్రీరాముడికి దీనిని ఉపదేశించారన్నమాట. అయితే సూర్యాష్టకం ఆదిదేవ నమస్తుభ్యం అంటూ సాగే ఈ స్తోత్రం ప్రతిరోజు కూడా చదువుకోవడానికి చాలా సులభంగా ఉంటుందండి. స్తోత్రాలు కానీ నామాలు కానీ మాకు గుర్తుండవు, చదవడానికి రాదమ్మా అని అనుకున్న వాళ్ళు ఇంకా సులభంగా చక్కగా సూర్యభగవానుడిని పూజించుకోవచ్చండి. ఆయన రుణం తీర్చుకోవచ్చు. ఎలా అంటారా? రోజు ఉదయాన్నే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అని లేదండి, ఎవరైనా సరే చక్కగా ఉదయాన్నే స్నానం చేసి వచ్చి మూడు దోసెళ్లతో నీళ్లను ఆద్యం సమర్పిస్తే చాలండి. ఫస్ట్ ఆద్యం వచ్చేసరికి సూర్య భగవానేశ్వరాయ నమః అని, రెండవ ఆద్యం వచ్చేసరికి ఓం ఆదిత్యాయ నమః అని చెప్పి, మూడవది వచ్చేసరికి మన పితృదేవతలను కూడా తలుచుకుంటూ చక్కగా మనం ఆద్యం సమర్పించవచ్చండి. మూడు దోసెళ్ల నీళ్ళని ఇంకా పితృదేవతా పిత్యర్థం ఆద్యం సమర్పయామి అని చెప్పి సమర్పించడం ద్వారా స్వామివారికి ఇంకా మనం చక్కగా సేవ చేసుకున్నట్టు ఉంటుంది సులభంగా. తర్వాత ఏంటంటే మనకి అసలు ఆ సూర్య భగవానుడి గురించి ఏంటండి, ఈ పంచభూతాలలో మనకి ఏది లేకపోయినా కూడాను మన జీవనం అనేది లేదు. అయితే మనం ప్రకృతిలో ఉన్నాం కాబట్టి ఎంతో కొంత ఆ స్వామి వారిని గుర్తు చేసుకుంటూ ఆయన్ని చూసి నేర్చుకోవాల్సింది కూడా ఉన్నదండి. ఎలా అంటే ఆయన ఉదయాన్నే రాకపోతే కనుక ప్రతిరోజు కూడాను ఈ భూప్రపంచం ఉన్నంతసేపు కూడాను ఉదయం రాత్రి ఇవి రెండు కూడా లేకపోతే మనకి జీవనాధారమే కదండి, ఈ ప్రకృతిలో నివసించే జీవరాశులు కూడా బతకలేవు. కాబట్టి ఆయన్ని చూసి నేర్చుకునేది ఏంటనుకున్నారు, ఉదయాన్నే ఆయన ఒక గంట అటు ఇటు కూడా అవదండి, కరెక్ట్గా ఆ టైంకి వచ్చేస్తారు. కాకపోతే ఏంటంటే మనకి మేఘాల్లో కనిపించరు అంతే. అయితే ఆ సూర్యభగవానుడు రాలేదు అని చెప్పేసి మనం ఎంతో కంగారు పడిపోతాం. అయితే అంత ఖచ్చితంగా వచ్చి ఆయన పనిని ఆయన చేసుకుని ఎలా వెళ్ళిపోతున్నారో అలాగే ఆయన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది కూడా ఏంటంటే ఒక డెడికేషన్ అండి. మనం చేసుకునే పనిని ప్రతిరోజు కూడా ఆ టైంకి మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని నిర్లక్ష్యం చేయకుండా చేసుకోవడం. అలాగే ఆ సూర్యభగవానుడు అసలు పది మందికి ఎలా అయితే తన సూర్యకిరణాలతోటి ఈ భూప్రపంచం మీద ఉన్న క్రిమికీటకాలతో సహా మానవులు, జంతువులు, పక్షులు ఏదైతే ఉందో వాటన్నింటికీ కూడా సర్వ రోగాలను నివారించడమే కాదండి, తర్వాత వాటికి కావలసిన ఆహారాన్ని కూడా అవి ఆ కిరణాల ద్వారా సృష్టించి ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారండి. అలాగే మనం కూడా మన ద్వారా మనకి ఏదైతే మనం చేయగలుగుతున్నామో దాన్ని ఆ సూర్యభగవానుడిలాగే ఇస్తూ ఒక క్రమశిక్షణగా దాన్ని ఒక డెడికేషన్గా పెట్టుకోవాలని చెప్పేసి మనకి పురాణాలు చెప్తున్నాయండి. అయితే మనం చేసుకున్న ఈ పూజా విధానం అంతా కూడాను ప్రకృతికి చాలా చాలా ఆహ్లాదకరమైందేనండి, మనకి కూడా ఆరోగ్యకరమైంది. ఎందుకంటే ప్రకృతిలో మనం భాగమైపోయాం కదా, ప్రతి పండుగకు కూడా ఎన్నో ఉపయోగాలు ఉంటాయని చెప్పి మన అందరికీ తెలిసిందే. ఈ రో ఈ ఒక్క రోజు మనం రథసప్తమి రోజున చేసుకున్న పూజ వల్ల ఎన్ని ఉపయోగాలో తెలుసండి. అసలు నైట్ నుంచి ప్రిపరేషన్స్ అంటే రేపటి పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకోవడం మూలంగా మన బ్రెయిన్ ఒక దాని మీద పనిచేస్తుంది, అంటే ఒక డెడికేషన్గా దాని మీద ఒక మెడిటేషన్గా పనిచేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఉదయాన్నే చక్కగా ఆ చిక్కుడు ఆకులు కానీ జిల్లేడు ఆకులతో కానీ చక్కగా స్నానం చేయడం మూలంగా మనసుకు ఏదో ఒక తెలియని ఆధ్యాత్మికత, అంటే మనకి పురాణాల్లో చెప్పింది మీరు ఫస్ట్ వింటే చెప్పాను కదండి, విన్నారు కదా. అసలు అలా కాకపోయినా రోజు చేసుకునే స్నానం ఇప్పుడు చేసుకునే స్నానానికి కాస్త డిఫరెంట్ ఉంటుంది. అలా ఏంటంటే మనసుకి ఇంకొంచెం ఆహ్లాదకరం. తర్వాత ఏంటంటే మనకి పూజ చేసుకునేటప్పుడు కూడా మనకి ఒక ధ్యానంగా ఒక మెడిటేషన్గా అన్నీ కూడా చేసుకుంటాం. నెక్స్ట్ ఏంటంటే అసలు ముందు ఇల్లు మనకి కల్లాపులు నీళ్లతోటి చక్కగా వీలైనంత వరకు నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాం. దానివల్ల ఏంటంటే మనకి ఇంట్లోకి ఒక ఆరో ఆరోగ్యకరమైన ఒక వాతావరణాన్ని తెచ్చుకున్నట్టు ఉంటుంది. క్రిమికీటకాలు అనేవి రాకుండా చేసుకుంటాము. అలాగే ముగ్గు వేసుకోవడం ద్వారా కూడా ఆడవాళ్ళకి ఒక మెడిటేషన్, అది కూడా అందంగా అలంకరణంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఎండలో ఎక్కువసేపు ఉంటాము. ఎండలో ఎక్కువసేపు ఉండడం వల్ల మనకి బాడీకి కావాల్సిన డి విటమిన్ అనేది చక్కగా పుష్కలంగా వస్తుంది. అది రోజు చేస్తే ఇంకా మంచిదండి. మనకి డి విటమిన్ ట్యాబ్లెట్స్ మింగాల్సిన పనే లేదు. అయితే ఇంకా మనకి చర్మ వ్యాధులకు కానీ, బోన్స్ ఎదగడానికి కానీ, కంటి చూపుకు కానీ ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందని తెలుసు, కానీ మనం ఉండము. అయితే ఇంకొకటి ఏంటంటే ఈరోజు మనం భోగి పిడకలతోటి అంటే ఆవు పేడతో చేసిన భోగి పిడకలతోటి మనం నైవేద్యం వండుతాము. వండడం వల్ల ఏంటంటే మనకి ఆ భోగి పిడకలు కాల్చినప్పుడు వచ్చిన పొగ ఏదైతే ఉంటుందో అది గాలిలోని కొన్ని రకాల వైరస్లని పోగొడుతుందన్నమాట. మనకి మంచి ఆక్సిజన్ అనేది ఏర్పడుతుంది. అలాగే పరమాన్నంలో వాడే ఆవు పాలు, బియ్యము, బెల్లము ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ ఏంటంటే ఆ వాటిని ఏమైనా మనం అలా డైరెక్ట్గా తింటామా, చిక్కుడు ఆకుల్లో స్వామివారికి నైవేద్యంగా పెడతాము. నేనైతే ఇప్పుడు చిక్కుడు కాయలతోటి చిన్న రథంలా తయారు చేస్తున్నానండి. ఇది కూడా మనకి ఏంటంటే చాలా బాగుంటుంది, యాక్టివిటీలా ఉంటుంది, నేర్చుకొని చక్కగా చేస్తాం కాబట్టి ఇది కూడా చాలా సరదాగా ఉంటుంది, సంతోషంగా ఉంటుందండి ఆధ్యాత్మికంగాను. అలాగే ఆ వేడి వేడి ఆకుల్లో ఆ పరమాన్నాన్ని స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ అది మనం భుజిస్తాము. అంటే దాంట్లో ఉండే పత్రజని అనేది ఒక పదార్థం మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి చక్కగా అది మనకి బాడీలోకి వెళ్తుంది.
అలాగా ఏంటంటే ఈ రోజంతా కూడా మనం ఎక్కువసేపు మనకి ప్రకృతితో లీనమై ఉంటామండి. కాబట్టి ఏంటంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మనకి పురాణాలు చక్కగా సాంప్రదాయాలు మనకి పండగలు ఈ రూపంగా పెట్టారు. ఎప్పుడు మన ఇంట్లో ఉండే ఈ సమస్యలతోని వీటితోనే కాకుండా అసలు మనకి చుట్టుపక్కల ప్రపంచం ఏంటి, అసలు మనకి ప్రపంచంలో ఉండే విలువలు ఏంటి అని తెలియడం కోసం ఈ పండగలు అనేవి వచ్చినాయండి. ప్రతి ఒక్కరూ కూడాను ఎందుకు ఇది చేస్తే మీకు పాపం వస్తుందా, పుణ్యం వస్తుందా, ఏంటి ఇవన్నీ అని అనేసి మనల్ని నిలదీస్తారు కదా, అలాంటి వాళ్ళకి తెలుస్తుందని చెప్పేసి చెప్తున్నానండి. ఇదంతా కూడా మన కోసమే, ఎవరి కోసమో కాదండి. భగవంతుడు ఇలా చెయ్యు అని అంటే అది నీ కోసమే చేస్త చేసుకో అని చెప్పేసి, అంతే తప్ప ఇది చేస్తే నేను కాపాడుతాను, ఇది చేయకపోతే నేను కాపాడను అని ఎప్పుడు చెప్పడండి భగవంతుడు అనేవాడు. ఈరోజు ఆదిత్య హృదయాన్ని చక్కగా పాటించడం మూలంగా మన గుండెకు సంబంధించిన వ్యాధులను కూడా రాకుండా ఉంచుతామండి. అంటే దా ధ్వనిని మనం పలుకుతాం కదా, అది చదవడం మూలంగా ఆ డెడికేషన్ అంతా మనకి మైండ్లో ఉండడం మూలంగా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఆధ్యాత్మికంగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఆ మంత్రాన్ని విన్న క్రిమికీటకాలు కూడా చాలా చాలా వాటి ఫలితాన్ని పొందుతాయంటండి. అందుకని మన పురాణాల్లో కూడా చాలా కథలు అంటారు కదా, ఇది విన్నా చదివినా చదివి వినిపించినా చాలా మంచిది అని చెప్పేసి. అలాగా ఆదిత్య హృదయాన్ని కూడా మీకు వీలైతే చదువుకోండి, లేదంటే గనక మనకి ఎప్పటి నుంచో ఉన్న పాటే, మనకి నానుడిలో ఉన్న పాట అదేనండి. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద బొగడ పువ్వు ఛాయ. పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూఛాయ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. జామెక్కి బాలుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపెంగ పొడి ఛాయ, జాజి పువ్వు మీద జాజి పువ్వు మీద సంపెంగ పొడి ఛాయ, జామెక్కి బాలుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపెంగ పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఇలా పాట రూపంగా ఎన్నో నామాలను, ఎన్నో రూపాలని స్వామివారిని మనసులో తలుచుకుంటూ చక్కగా నోటికి ఆ పాట అలా వచ్చేస్తూ ఉంటుందండి. అలాగైనా పర్వాలేదండి, స్వామివారు ఎంతో సంతోషిస్తారు. తర్వాత మనకి ఆ పొద్దున్నే లేచి మూడు దోశల నీళ్లను చక్కగా స్వామివారికి సమర్పించడంతో ఆయన సంతోషించడమే కాదండి, ఆ ఆరోగ్య ప్రదాత ఇచ్చిన ఆరోగ్యాన్ని కూడా మనం కూడా స్వీకరిస్తాం. కాబట్టి ఇది ఈ రోజే చేసుకుంటాం కాదండి, ప్రతిరోజు కూడా చక్కగా అలా సూర్య భగవానుడికి శతకోటి నమస్కారాలు తెలుపుకోవాలని భావిస్తూ ఈ రోజు రథసప్తమి పండగ అయితే మా ఇంట్లో ఇలా జరిగిందండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching అండి. ఉంటానండి మరి.